యుగాంతము వినాశనం. వీడియో వీక్షకులకు శుభము. ఈ యుగ సమాప్తి అయ్యే దశలో సంభవింపబోయే కొన్ని దుస్సంఘటనలు తెలుసుకున్నాం. ఇప్పుడు రాబోయే భూకంపాలు వాటి ప్రభావాన్ని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వర్తమాన కాలంలో భూకంపాలు, వరదలను గురించి వింటూ ఉన్నాం. ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. ఈ భూకంపాల వల్ల ప్రపంచ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యుగాంతం వచ్చేసింది, భూమి నాశనం కాబోతుందని కొందరు జ్యోతిష్కులు చెప్తూ ఉన్నారు. అయితే నేను చెప్పదలిసింది అదే గ్రంథములోని సమాచారం ప్రకారం ఇప్పుడు జరుగుతున్న వినాశనాన్ని కేవలం రాబోయే ఘోర ప్రళయాలకు సూచనలు మాత్రమే. మత్తయి సువార్త 24వ అధ్యాయం పరిశీలిస్తే ప్రభువు రాకడ దగ్గర పడినప్పుడు యేసుక్రీస్తు వస్తున్నాడు అని తెలియజెప్పే సంభవాలు మాత్రమే అని గుర్తుంచుకోవాలి. యేసు రహస్య రాకడ, ఆయన మధ్య ఆకాశానికి వస్తాడు, భూమిపైకి రాడు. అక్కడ నుండే 7 ఏండ్లు శ్రమలు ప్రారంభమవుతాయి. అసలు సిసలైన భయంకర శ్రమలు అప్పటి నుంచే ప్రారంభమవుతాయి. ఇప్పుడు జరిగేవి సూచనలు మాత్రమే. ఇప్పుడు చెప్పుకునే భూకంపాలు 7 ఏండ్ల శ్రమల కాలములో వచ్చేవి అని గ్రహించగలరు. దర్శన గ్రంథములో వివరించిన కొన్ని భూకంపాలు. క్రీస్తు ప్రభువు 6 ముద్ర విప్పినప్పుడు ఒక గొప్ప భూకంపం జరుగుతుంది. 7వ ముద్ర విప్పినప్పుడు మరి ఒక భూకంపం జరుగుతుంది. 7వ దూత బోర ఊదినప్పుడు మరి ఒక భూకంపం జరుగుతుంది. సాక్షులు చనిపోయి తిరిగి బ్రతికిన పిదప ఒక భూకంపం వస్తుంది. 7వ పాత్ర కుమ్మరించబడిన పిదప గొప్ప భూకంపం కలుగుతుంది. అనేక సార్లు జరిగే ఈ భూకంపాలలో 6వ ముద్ర విప్పిన పిదప జరిగే భూకంపం మహాఘోరంగా ఉండబోతుందని వివరించబడింది. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనం నుంచి 17వ వచనం వరకు చూస్తే, ప్రభు అయిన క్రీస్తు యేసు 6వ ముద్రను విప్పినప్పుడు గొప్ప భూకంపం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. సూర్యునిలోని కాంతి తగ్గుతుంది, చంద్రుడు రక్తవర్ణంగా మారతాడు, అగ్నితో కూడిన శిలలు భూమిపై విరజిమ్మపడతాయి. ఆకాశంలోని మేఘాలు, దుమ్ము, ధూళి, శిలలు, మంచుతో ఉన్న వాతావరణమంతా చాపవలే చుట్టబడి ఒక ప్రక్కకు కొట్టుకుపోతుంది. కొండలు ఒరిగిపోతాయి, పర్వతాలు కృంగిపోతాయి, ద్వీపాలు మునిగిపోతాయి. భూమిపై ఉన్న ప్రతి జనము ఎక్కడ దాగుకోవాలో తెలియక పరుగులు తీస్తారు. రాజుల నుండి సేవకుల వరకు గడగడ వణుకుతూ మమ్మల్ని దాచిపెట్టండి అని పర్వతాలను ఆశ్రయిస్తారు. క్రీస్తు వస్తున్నాడు, మహారౌద్రంతో క్రీస్తు వస్తున్నాడు, ఆయన కోపానికి బలి కాకుండా మమ్మల్ని మరుగు చెయ్యండి అని కొండలకేసి పరుగులు తీస్తారు. ఈ వాక్యాన్ని బట్టి చూస్తే ఆ భూకంపం ఎంత భయంకరంగా ఉండబోతుందో ఊహించుకోగలరు.
దీని తరువాత జరగబోయే మరి ఒక భూకంపం యెరూషలేం ప్రాంతంలో సంభవిస్తుందని చెప్పబడింది. శ్రమకాలం ప్రారంభమైన తరువాత క్రీస్తు విరోధి బయటపడతాడు. భూలోక రాజులందరినీ తన వైపు తిప్పుకుంటాడు. ఒకే మతం, ఒకే నాణెం మరియు లోక రాజ్యాలని ఒకటిగా ఉండాలనే సూత్రం బలపరిచే విధంగా అన్ని రాజ్యాలకు సూచిస్తాడు. వానికి సహాయకుడుగా ఒక మత ప్రవక్త, అతడే అబద్ధ ప్రవక్త అనువాడు. ఇతడు క్రీస్తు విరోధి అయిన వారిని దేవుడని, అతనినే పూజించాలని ప్రజలను బలవంతం చేస్తాడు. మెస్సయ్యగా వచ్చినవాడు ఇతనేనని నమ్మిస్తాడు. యూదులు, ఇశ్రాయేలీయులు అంత్యక్రీస్తే మెస్సయ్య అని భ్రాంతి చెందుతారు. అపవాది అయిన సైతానుడు వాళ్ళిద్దరికీ అనేక శక్తులను ఇస్తాడు. వారు వారి మంత్ర బలము చేత మహత్కార్యాలు చేసి ప్రజలను ఆకర్షిస్తూ ఉంటారు. ఆ సమయంలో దేవుడు తన ఇద్దరు సాక్షులను భూమిపైకి పంపిస్తాడు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. ఈ వాక్యం ఈ విధంగా చెప్తుంది: నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనె పట్ట ధరించుకొని 1160 దినములు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచున్న రెండు ఒలీవ చెట్లను దీపస్తంభములనై ఉన్నారు. ఈ ఇద్దరు సాక్షులు ఒకరు మోషే, మరి ఒకరు ఏలియా అని చెప్పబడింది. దేవుడు వీరికి శక్తిని అధికారం ఇచ్చినట్లుగా చెప్పబడింది. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం నుంచి 6వ వచనం వరకు. ఎవడైనా వారికి హాని చేయ ఉద్దేశించిన పక్షమున వారి నోట నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించి వేయును. కనుక ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడల అలాగున వాడు చంపబడవలెను. తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకును వారికి అధికారము కలదు. మరియు వారికిష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తము చేయుటకును నానా విధములైన తెగులతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు. ఈ విధముగా దేవుడు 3.5 సంవత్సరములు వారికి అధికారమిస్తాడు. క్రీస్తు విరోధి గాని అబద్ధ ప్రవక్త గాని వీరిని ఎదిరించుట సాధ్యము కాదు. దేవుని గూర్చిన సాక్ష్యము లోకానికి తెలియపరచుతూ వారు ప్రవచిస్తూ ఉంటారు. క్రీస్తు విరోధి మెస్సయ్య కాడని, అతడిని నమ్మువారందరూ మోసపోతారని ప్రజలకు బోధిస్తున్నందువల్ల క్రీస్తు విరోధి పనులకు ఆటంకము కలిగినదని ఆ ఇద్దరు సాక్షులను చంపాలని చూస్తారు. కానీ వారినేమీ చేయలేక ఉంటారు. సాక్షులు సమయం 3.5 సంవత్సర కాలం అయిపోయిన పిమ్మట దేవుడు వారి శక్తులను హీనపరుస్తాడు. ఎందుచేతనంటే క్రీస్తు విరోధికి 3.5 సంవత్సరముల అధికారం ఇవ్వాలి.
సాక్షులు పరలోకం తిరిగి వెళ్ళవలసి ఉంది. చివరిగా క్రీస్తు విరోధి సాక్షులపై యుద్ధం చేసి వారిని చంపివేస్తాడు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 7వ వచనం. వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే పాతాళములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. చనిపోయిన వీరిద్దరూ ఆ పట్టణపు వీధుల్లోనే 3.5 దినములు ఉంచబడతారు. 3.5 దినములు అయిన పిదప వారిలో జీవాత్మ వచ్చి లేచి నిలబడి పరలోకానికి ఆరోహణమవుతారు. అప్పుడు భయంకరంగా ఒక భూకంపం సంభవిస్తుంది. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను. ఆ భూకంపం వలన 7,000 మంది చచ్చిరి. మిగిలిన వారు భయభ్రాంతులై పరలోక దేవుని మహిమపరిచిరి. ఈ భూకంపము యెరూషలేము మరియు ఆ చుట్టూ ఉన్న ప్రాంతాల్లో కలుగుతూ ఉంది. ఈ భూకంపం వలన లోకం, దాని అందరి ప్రజలు దేవుని శక్తిని తెలుసుకుంటారు. చివరిగా వచ్చే మరి యొక్క భూకంపము, అట్టి భూకంపము ఇప్పటి వరకు కలుగలేదని వాక్యం చెప్తుంది. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 17 నుంచి 21 వచనం వరకు చూస్తే, ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైందని చెప్పుతున్న గొప్ప స్వరము గర్భాలయములో ఉన్న సింహాసనం నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను పుట్టెను. పెద్ద భూకంపము కలిగెను. మనుష్యులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు. అది అంత గొప్పది. ఇది చివరి భూకంపం. దేవుని ఉగ్రత ఇంతటితో సమాప్తమవుతుంది. 7 ఏండ్ల శ్రమలు పూర్తి అయిపోతాయి. ఈ భూకంప తీవ్రత ఎలా ఉంటుందో చెప్పబడింది. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 19వ వచనం చూస్తే, ప్రసిద్ధమైన మహాపట్టణము 3 భాగములాయను, అన్యజనుల పట్టణములు కూలిపోయెను. తన తీక్షణమైన ఉగ్రతయను మద్యము గల పాత్రను మహాబాబేలుకు ఇయ్యవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకము చేసిరి. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు అదృశ్యములాయెను. 5 మనుగుల బరువుగల పెద్ద పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుష్యులపై పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుష్యులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించారు. ఆలోచించండి, అది చివరి భూకంపం, అలాంటిది ఇంతవరకు రాలేదు అని చెప్పబడింది. పట్టణాలు కూలిపోతాయి, ద్వీపాలు కానరావు, కొండలు కృంగిపోతాయి. బాబేలు అను మారుపేరు గల ఒక పట్టణము 3 ముక్కలుగా విడిపోతుంది అని చెప్తున్న ఈ వాక్యాన్ని బట్టి అది ఎంత భయంకరంగా ఉంటుందో కదా.
మూడు భాగాలుగా చీలిపోయే ఆ నగరము రోమా నగరమే. పాతకాలములో ఉన్న బాబేలు ఏ పాపస్థితిలో ఉందో అదే పాపంతో ఉన్న ఈ పట్టణాన్ని ఆ పేరున స్మరిస్తారని చెప్పబడింది. 7 కొండల మీద ఉన్న ఈ పట్టణాన్ని మహావేశ్య అని కూడా సంబోధించబడింది. సహోదరులారా, ఇలాంటి భూకంపాల దాటికి ఎంత విధ్వంసం జరుగుతుందో, ఎందరు మరణిస్తారో, కానీ దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మానవులకు ఈ విధంగా తీర్పు తీర్చనై ఉన్నారు. తదుపరి వీడియోలో యుగాంతపు సూచనలు గురించి తెలుసుకుందాం. దేవుని కృపా సమాధానములు మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్.